Si O timing Tdakota

श्रीमान गोत्र तो भगवान हम गोत्र दोष्या निर्वल गोत्र दोष्या जमान श्या सुप्राण नाम देश शंधर पति कांतायां उत्तरतिका समित स्या सहागुण भानम शनस्ते या दहिया भया युवारो के उद्योग के समय सूर्या नाम ग्रहा नाम अत्यंत तनु ओम श्री महागणाज बरे इन्द्र महाम सुप्राण बर धरम विष्णु शिशुरण नम जर बुद्धम ब्रदर नम धरम ध्याये सुप्राण ूय भूय नमा नमू्यां यादवी स्रोमंगला संस्मृणा लाभस्तेशां स्रवत जे मंगल लाभस्ते नयस्ते सियामो हृदयस्ोदना लक्ष्मी नारायणाभ्यम नम उमाभ्यम नम बांद्रगर्भाभ्यम नम सचीवृंद नमंदतीवशिष्टाभ्यम सीता रामेभ्यो सर्वेभ्यो ब्राह्मणेभ्यो वेद नमो नम

నాస్తే దేవ శరణం స్వయంమా తస్మే సహినే నమో అయంబై శ్రవణాయ కూర్మహే సమహిం కామాన్ కామాయః హ్యమ్ గణేశ్వరో వైష్ణవతదాతు వేరాయ వై శ్రవణాయ మహారాజా జనమహ అనేక రాష్ట్రాలంటి ప్రపంచాంతంగా భక్తులు గట్టు వస్తుంటారు ముఖ్యంగా వారందరూ ఎటువంటి సమస్యలు లేకుండా ఇక్కడికి వచ్చి ఏవుని దర్శించుకుని వెళ్ళే విధంగా ఇప్పుడు ఏదో జరుగుతుందో ఇంకా మంచి వాతావరణం ఏర్పాటు చేయడానికి పోలీస్ శాఖ కృషి చేస్తుంది అదేవిధంగా లాండ్ ఆర్డర్ని మరింత పటిష్టంగా సమర్థవంతంగా నిర్వర్తించడానికి మీ అందరి సహకారంతో నిర్వహించ మీడియా అందరూ కూడా సహకరించాలి రాబోయే రోజుల్లో వృత్తిగాన్ని పిలుసుకొని అందరి సహకారం ప్రజల సహకారం పద్ధతి సహకారం ఒక మంచి పోలీసింగ్ని అందించడానికి ప్రయత్నిస్తారు థ్యాంక్ యూ అలాగే ఇన్చార్జ్ ఇప్పుడే చాలా తీసుకున్నాం కదా తప్పకుండా అన్నీ వెరిఫై చేసి ఖచ్చితంగా దాని సరిపోయి చాలా తీసుకోవడం జరుగుతుంది Thank okay. you. ఇటీవల కాలంలో జిల్లా వ్యాప్తంగా గాంజా మీద రైడ్స్ జరుగుతున్నాయి అందులో భాగంగా ఈరోజు ఉదయం గూడూరు రైల్వే పోలీస్ రైల్వే స్టేషన్లో గూడూరు డిఎస్పి గారు వన్ టౌన్ ఇన్స్పెక్టర్ పాపారావు మరి మా టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది వీళ్ళు అనకాపల్లి నుండి చెన్నైకి ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ గాంజా తరలిస్తుండగా వీటిని పట్టుకోవడం జరిగింది మీడియట్గా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళు అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇందులో భాగంగా మీ అందరినీ ఇక్కడ చూడడానికి ప్రధాన కారణం ప్రభుత్వం చాలా పర్టికులర్గా ఉంది గాంజాని కంట్రోల్ చేయాలి ఇది సమాజం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపుతోంది ముఖ్యంగా విద్యార్థులు చిన్న వయసు వారు వీటికి అలవాటు పడి వారి కుటుంబాలు నాశనమవుతున్నాయి సో వీటి మీద ఎట్టి బస్సులో కూడా నిర్లక్ష్యం వహించేది లేదు ఉపేక్షించేది లేదు గౌరవ డీజీపీ గారు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం టాస్క్ ఫోర్సు తర్వాత అడిషనల్ డీసీపీ కులశేఖర్ వారి ఆధ్వర్యంలో ఎవ్రీడే మానిటర్ చేయడం జరుగుతోంది ఈ సెప్తో పాటు మా టాస్క్ ఫోర్స్ కూడా అందరు ఆఫీసర్స్ కూడా వీఆర్ గెట్టింగ్ ఇన్ఫర్మేషన్ దీంట్లో ఎవరైతే ఈ గాంజాన్ని తరలిస్తున్నారో వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరుగుతోంది అంతేకాకుండా వారు ఒకటికి రెండు సార్లు ఒకవేళ దొరికితే వీరిపై కఠిన చర్యలు తీసుకుంటూ షీట్స్ ఓపెన్ చేయడం ఇంకా లేదంటే పీడియాక్ట్ పెట్టడం కూడా జరుగుతుంది సో ఎవరైతే ఫ్రీక్వెంట్గా ఈ వీటిని మా మానకుండా మళ్ళీ మళ్ళీ ఈ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతారో వారిపై పీడియాక్ట్ కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది వాటిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది అంతేకాకుండా ఎవరైతే ఈ వినియోగదారులు ఉన్నారో కన్జూమర్స్ ఉన్నారో వాళ్ళు కూడా అవకాశం ఉన్నంత వరకు ఈ పద్ధతులు మానుకోవాలని ఒక్కసారి కన్జూమర్గా దొరికితే మేబీ వీ విల్ కన్స్ కౌన్సిల్ దెబ్బ విత్ ద ఫ్యామిలీ మెంబర్స్ సో మళ్ళీ మళ్ళీ దొరికితే వారిపై కూడా షీట్స్ ఓపెన్ చేయడము కేసెస్ తీసేయడం కూడా జరుగుతుంది సో దీని ద్వారా సమాజానికి మీ అందరి ద్వారా తెలియజేయడం ఏంటంటే మీరు కూడా సమాజంలో భాగస్వాములు కాబట్టి ప్రజా ప్రెస్ తర్వాత ప్రజలు అందరికి కూడా అప్పీల్ చేస్తున్నాం పోలీస్ వాట్సాప్ నెంబర్ ఒకటి ఉంది ఎయిట్ జీరో డబల్ నైన్ డబల్ నైన్ నైన్ డబల్ సెవెన్ ఈ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ గాంజా ఇన్ఫర్మేషన్ని ఎక్కడ యూజ్ చేస్తున్నారు లేదా ఎవరు వీటిని సప్లై చేస్తున్నారు అనేది తెలియజేస్తే వారిపై కూడా ఈ సమాచారాన్ని గోప్యంగా ఉంచి చట్ట ప్రకారం వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి వన్స్ అగైన్ ఈ ప్రెస్ మీట్ కేవలం అందరికీ తెలియజేయాలి మీ ద్వారా ప్రజలకి తెలియజేసి ఈ ప్రస్తుతం సమాజంలో వ్యాపిస్తున్న ఈ గాంజా కల్చర్ని కంప్లీట్గా తగ్గించాలి అనే ఒక ముఖ్య ధ్యేయంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది సో ఐ థింక్ మీరందరూ కూడా సహకరించి ప్రజలకి నెంబర్ అందరికీ తెలియజేసి మొత్తం ఈ గాంజాని పారదానికి సహకరించాలని కోరుతున్నాను రెండు సమైన మా ఆఫీసర్స్ అడిషనల్ ఎస్పీ లాండ్ ఆర్డర్ అండ్ ఎస్డిపిఓ గూడు టౌన్ గూడు అండ్ అంశాన్ టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్స్ అభినందించడం జరుగుతుంది ఇందులో ఫోర్ మెంబర్స్ దొరికారు ఫోర్ మెంబర్స్లో ఒకరు అబ్స్కాండ్ అయ్యారు త్రీ మెంబర్స్ ఫ్రమ్ చెన్నై వీళ్ళు అనకాపల్లి నుండి చెన్నైకి వెళ్తున్నారు వీళ్ళంతా ముగ్గురు కూడా చెన్నై వాళ్ళు సో వీళ్ళ యాండ్ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది వీళ్ళందరూ కూడా చెన్నై ఒకరు అబ్స్కాండ్ అయ్యారు అండ్ దీనికి ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ లింక్ కూడా తెలుసుకొని తగిన అక్కడి దాకా కూడా లింక్ని ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది కంట్రోల్ చేయడానికి ఖచ్చితంగా చట్ట ప్రకారం తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది ఆల్రెడీ స్టార్ట్ చేశారు అది ఇంకా ఎక్కువగా చేస్తాం ఇప్పుడు మీకు మీ అప్పీల్ చేసిన అదే ఈ వాట్సాప్ నెంబర్ నుంచి స్కూల్స్లో కాలేజెస్లో కూడా ఎవరైతే వీటిని యూజ్ చేస్తున్నారు ఎవరైతే వీటిని సప్లై చేస్తున్నారు సో అక్కడి వరకు కూడా వాళ్ళు మెసేజ్ని ఇవ్వగలిగితే దాన్ని ఖచ్చితంగా గోప్యంగా ఉంచి వారిని విచారించడం కానీ లేదా వారిని ఇబ్బంది పెట్టడం కానీ జరగదు తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది వీళ్ళు ఎవరు లేదు బట్ టు వెరిఫై ఇన్సిడెంట్స్ ఎక్కడైతే రైల్వే లైన్స్ ఉన్నాయో అక్కడ ట్రాన్సాట్ డిస్ట్రిక్ట్ నిర్ణయించబడుతుంది నాట్ ఓన్లీ ఇక్కడ ప్రతి ఎక్కడైతే రైల్వే ఉంటుంది ఇప్పుడు ఇట్ ఈస్ బేసికలీ అనకాపల్లి నుండి తీసుకొస్తున్నారు చెన్నైకి వీళ్ళందరూ కూడా చిన్న చిన్న ప్యాకెట్స్ రూపంలో వాళ్ళు యూజ్ చేయడానికి ప్లస్ వాళ్ళకి సప్లై చేయడానికి తీసుకెళ్తున్నారు సో వీళ్ళు వీళ్ళు ఎస్టాబ్లిష్ లింక్ కాదు